Maha sivarathri రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని చూడండి, నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. శివరాత్రి రోజున శివయ్యని అందరూ కూడా తప్పకుండా పూజించాలి. ఈ పవిత్రమైన రోజున మహాశివుణ్ణి నిష్టగా పూజిస్తే పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు వస్తాయని భక్తుల నమ్మకం. అలాగే ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. ఈ ఏడాది శివరాత్రి ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం నాడు వచ్చింది. అంటే రేపే శివరాత్రి పండగ. కృష్ణపక్షం చతుర్దశి తిథి 2025 ఫిబ్రవరి 26 ఉదయం 11:08 ప్రారంభమై 2025 ఫిబ్రవరి 27 ఉదయం 8:54 ముగుస్తుంది. మహాశివరాత్రి నాడు నిశితకాల పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. అందువల్ల మహాశివరాత్రి 2025 ఫిబ్రవరి 26న జరుపుకుంటారు. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి రోజున చేయవలసిన పనులు, అలాగే చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మహాశివరాత్రి నాడు చేయవలసిన పనులు. మహాశివరాత్రి రోజున బ్రహ్మ ముహూర్తంలో, అంటే సూర్యోదయానికన్నా ముందే 2 గంటల ముందుగానే నిద్రలేవాలి. ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. వీలైతే తెలుపు రంగు బట్టలను ధరించడం ఉత్తమం. ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని మొత్తం గుమ్మాలన్నీ శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత ద్వార పూజ కూడా చేయాలి. గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టాలి. అలానే గుమ్మానికి పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను పెట్టాలి. శివరాత్రి రోజున పూజ ఏ విధంగా చేయాలో మన ఛానల్లో వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. శివరాత్రి రోజున సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు, లేదంటే పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చు. మీరు పూజా మందిరంలో పూజ చేసుకోవాలనుకుంటే దేవుళ్ళందరినీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని, అంటే పటాలన్నీ నీట్గా తుడుచుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి సిద్ధంగా ఉంచుకోవాలి. మా శివయ్యని మారేడు పత్రి, తెలుపు రంగు పూలతో శివయ్యని పూజించాలి. శివయ్యకి నైవేద్యంగా అరటిపండు, జామకాయలతో పాటు పొంగలి నైవేద్యంగా పెట్టాలి. జిల్లేడు పువ్వులు, మారేడు దళాలతో శివయ్యని పూజిస్తే చాలా చాలా మంచిది. పూజ చేసేటప్పుడు శివాష్టోత్తరం, శివ పంచాక్షరి మంత్రాలను జపిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. ఆ రోజంతా కూడా శివయ్య నామస్మరణలోనే ఉండాలి. ఓం నమ శివాయ అనుకుంటూ ఉండాలి. శివయ్యకి పూజ చేసుకొని ఉపవాసం ఉండి శివారాధన చేస్తే చాలా మంచిది. మోక్షం కూడా సిద్ధిస్తుందంట. శివరాత్రి రోజున సాయంత్రం 6 గంటల నుంచి మరుసటి రోజు 6 గంటల వరకు జాగరణ ఉండి శివుణ్ణి స్మరించిన వారికి కైలాసవాసం దక్కుతుందని అంటారు. ఆ రోజున దీపారాధనకు నువ్వుల నూనెతో పాటు 5 ఒత్తులు వేస్తే మంచిది. అలాగే శివరాత్రి రోజున చేసిన దానం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అన్నదానం చేసినా చాలా మంచిది. లేదా మీకున్నంతలో ఎంతో కొంత పేదవారికి ఏదైనా దానం చేయొచ్చు. ఇక రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో గడపాలి.
అంతేకాకుండా తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. అయితే ఉపవాసం ఉండే ముందు మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసుకోండి. ఎందుకంటే ఆ రోజు డైట్ మారుతుంది కాబట్టి మీ ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యరీత్యా ఎలా ఉందో చూసుకొని ఉపవాసం ఉండండి. ఉపవాసం చేసేవారు పాల ఉత్పత్తులు, మొక్కజొన్న, పండ్లు వంటి కొన్ని ఆహారాలు తినవచ్చు. ఫ్రూట్స్, పాలు తాగి ఉపవాసం ఉండొచ్చు. అయితే సూర్యాస్తమయం తర్వాత అంటే జాగరణ చేసే సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. శివరాత్రి రోజున పరమశివుణ్ణి పూజించడానికి సమీపంలోని శివాలయానికి వెళ్ళి, అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే అక్కడ ఆరాధించవచ్చు. మామూలుగా ఉదయం సాయంత్రం శివయ్యకి ఇంట్లో చక్కగా పూజ చేసుకొని వీలైతే అభిషేకం కూడా చేసుకోవచ్చు. పంచామృతాలతో, ఆవు పాలతో, పంచదారతో అభిషేకం చేసుకోవచ్చు. అలానే శివాలయానికి వెళ్ళి శివయ్యకి అభిషేకం చేయించుకున్న లేదా అష్టోత్తర పూజ చేయించుకున్న చాలా మంచిది. శివయ్యకి పాలు, పాల ఉత్పత్తులు అంటే ఇష్టమని చెబుతారు. కాబట్టి మహాశివరాత్రి రోజు పగలు రాత్రి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. నెయ్యి, పెరుగు, తేనెతో కూడా అభిషేకం చేయొచ్చు. ఇవన్నీ వీటితో అభిషేకం చేయలేకపోయినా కాసిన్ని నీళ్లతో అభిషేకం చేసిన శివయ్య బోలాశంకరుడు మనని తప్పకుండా అనుగ్రహిస్తాడు. శివయ్య అనుగ్రహం తప్పకుండా కలగాలి అంటే మనం శివయ్యని కాసిన్ని మంచినీళ్ళతో అభిషేకం చేసినా చాలా మంచిది. మనం భక్తి శ్రద్ధలతో పూజ చేయడం అనేది ముఖ్యం. శివయ్య దగ్గర చక్కగా దీపారాధన చేసుకొని ప్రసాదంగా అరటిపండు పెట్టి శివయ్యకి అభిషేకం చేయండి, చాలా మంచిది. శివయ్య అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శివయ్యని రకరకాల పువ్వులతో పూజిస్తూ ఉంటారు. బిల్వపత్రం, చందనాన్ని పరమశివునికి సమర్పించాలి. పండ్లు కూడా ప్రసాదంగా పెట్టచ్చు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఆ రోజంతా శివమంత్రాలను పాటించాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 108 సార్లు చదువుకుంటే చాలా చాలా మంచిది. అందులో అత్యంత శక్తివంతమైన ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువ సార్లు జపించాలి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తే శివయ్య అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ఉపవాసం ఉండేవారు రాత్రి జాగరణ చేసి పరమశివుణ్ణి పూజించాలి. మహాశివరాత్రి రోజున శివయ్యని ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా పూజించాలి. శివాలయానికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకోండి, చాలా మంచిది. అలానే శివయ్యకి అభిషేకం చేసినా చాలా మంచిది. ఈ రోజున నెయ్యి దానం చేయడం ద్వారా ఇబ్బందులను దూరం చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏ రకమైన సమస్య లేదా ప్రతికూల శక్తి ఉంటే అది కూడా తొలగించబడుతుంది. మహాశివరాత్రి రోజున శివునికి పాలతో అభిషేకం చేయడం ద్వారా మనకంతా మంచే జరుగుతుంది. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు బలహీనంగా ఉంటే మహాశివరాత్రి రోజున పాలు దానం చేస్తే బలహీన చంద్రుడు బలవంతులై మానసిక ప్రశాంతత పొందుతారని విశ్వాసం. మహాశివరాత్రి రోజున నల్ల నువ్వులను దానం చేయండి. నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారు, పితృదోషం కూడా తొలగిపోతుంది. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులన్నీ పూర్తవుతాయి.
మహా శివరాత్రి రోజున పేదవారికి బట్టలు దానం చేయడం వల్ల జీవితంలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. రుణ విముక్తి లభిస్తుంది. శివయ్య అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. మహా శివరాత్రి రోజున శివుణ్ణి పూజించేటప్పుడు శివలింగానికి తేనెతో అభిషేకం చేయడం చాలా శ్రేయస్కరం. తేనెతో అభిషేకం చేయడం వల్ల భక్తుల జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి శివానుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజున పెరుగుతో శివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల ఆర్థిక రంగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శివునికి ఆవు పాలతో, పంచామృతాలతో కూడా అభిషేకం చేస్తారు. అలానే చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా మన పైన ఉంటుంది. మనకి ఎలాంటి డబ్బు లోటు లేకుండా ఉంటుంది. శివునికి పూజ చేసే సమయంలో ఓం పార్వతీపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో దేనికి లోటు ఉండదు. శివ పూజలకు బిల్వపత్రం చాలా ముఖ్యం. ఈరోజు బిల్వపత్రం, పూలు, పండ్లు, పాలు, చందనం సమర్పించాలి. ఇలా చేస్తే పూజ చేసే వారి మీద శివుడి అనుగ్రహం ఉంటుంది. శివుడు భోళాశంకరుడు. ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. శివరాత్రి రోజు నిరుపేదలకు, పేదవారికి సహాయం చేయడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. శివరాత్రి రోజనే కాదండి, మన దగ్గర ఉన్నంతలో లేని వారికి ఎంతో కొంత దానం చేయడం వల్ల మనకు మంచిగా జరుగుతుంది. ఒకళ్ళకి చేసిన దానం ఎక్కడికి పోదండి. మన దగ్గర 10 రూపాయలే ఉన్నాయనుకోండి, ఎవరైనా లేవు అని అడిగినప్పుడు కనీసం ఆ 10లో 5 రూపాయలైనా ఇవ్వండి. మీరు 5 రూపాయలు ఇస్తే మీకు 1000 రూపాయలు కలిసి వచ్చింది. నిజమండి, ఇది మన దగ్గర ఉన్న దాంట్లో కలిసి వచ్చినా రాకపోయినా ఒకళ్ళకి సాయం చేస్తే అది మనల్ని మనం ఒక్కోసారి మనకు తెలియకుండా ఇబ్బందుల్లో పడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఈ పుణ్యమే మనల్ని అడ్డుపడుతూ ఉంటుంది. మనం ఇతరులకి ఏదైనా దానం చేస్తే చాలా చాలా మంచిది. ఎవరైనా సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి పాలు, పండ్లు, పప్పు ధాన్యాలు, బియ్యం వంటి నిత్య అవసరాలను దానం చేయండి. ఇలా చేస్తే జీవితంలో దేనికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఇంట్లో డబ్బు కొరత ఎదుర్కొంటున్న వారు ఇలా పేదలకు దానం చేయడం వల్ల మనకంతా మంచిగా జరుగుతుంది. మహా శివరాత్రి రోజున బొటనవేలికి మించని, అంటే బొటనవేలు కన్నా తక్కువగా ఉన్న శివలింగాన్ని తీసుకొచ్చి ఇంట్లో పూజా మందిరంలో ప్రతిష్టాపన చేయండి. అలానే శివరాత్రితో మొదలు పెట్టండి. శివయ్యకి పూజ చేయడం, అభిషేకం చేయడం చాలా చాలా మంచిది. ఈ పరిహారంతో మీ ఇంట్లో ఉండే దరిద్రం సంపూర్ణంగా తొలగిపోతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు.
మీ ఇంట్లో శివలింగం లేదనుకోండి, కొంతమంది మామూలుగా ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టి ఐస్తో కూడా శివలింగం తయారు చేస్తూ ఉంటారు. అలా కూడా శివలింగం తయారు చేసుకుని అభిషేకం చేసుకోవచ్చు. ఒకసారి చూడండి ఎలా ట్రై చేయాలో. ఒక గ్లాస్ కానీ బౌల్తో కానీ ఐస్ పెట్టేసి నైట్ అంతా ఉంచేయండి. ఐస్ మొత్తం గడ్డకట్టిద్ది కదా, శివలింగం లాగా వచ్చిద్దండి, చాలా బాగుంటుంది. అలా కూడా రెడీ చేసుకోవచ్చు. మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి కూడా అభిషేకం చేయొచ్చు. ఆవు పాలతో, తేనెతో, పంచదారతో, పంచామృతాలతో కూడా అభిషేకం చేయొచ్చు. చక్కెరతో కూడా అభిషేకం చేయొచ్చు అండి. అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ అనుకుంటూ అభిషేకం చేసుకోవచ్చు. లేదంటే మంచినీటితో కూడా ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా అభిషేకం చేయండి శివరాత్రి రోజున, చాలా మంచిది. శివరాత్రి రోజున వీలైనంతసేపు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. శివయ్య అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. దేవాలయానికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకోండి, చాలా మంచిది. శివరాత్రి రోజున ఏదైనా బిల్వ పక్షం కింద నిలుచుని పాయసం లేదా నీరును దానంగా ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు. అలానే శివయ్య అనుగ్రహం కూడా కలుగుతుంది. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాదు. అలాగే ఇంకొంతమంది వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటారు. ఇలాంటి వారు తమ వ్యక్తిగత జీవితంలో విజయం సాధించాలంటే మహాశివరాత్రి రోజున శివాలయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ 11 మట్టి దీపాలను వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని అంటున్నారు. శివరాత్రి రోజున బూజులు దులపడం కానీ, క్షవరం చేయించుకోవడం కానీ చేయకూడదు. అలానే గోళ్ళు కత్తిరించుకోవడం కూడా చేయకూడదు. శివరాత్రి రోజున లేటుగా అస్సలు నిద్ర లేవకూడదు. ప్రతి ఒక్కరూ కూడా శివనామ స్మరణలోనే ఉండాలి. శివయ్య దగ్గర కనీసం మామూలుగా ఒక అరటిపండు పెట్టైనా దండం పెట్టుకోవచ్చు. శివయ్యని తలుచుకొని దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నా చాలా మంచిది. శివరాత్రి రోజున ఎవ్వరూ కూడా మధ్యాహ్నం సమయంలో నిద్రపోవడం అలాంటివి చేయకూడదు. శివలింగానికి ఎప్పుడూ కుంకుమ బొట్టు పెట్టకూడదు. ఓన్లీ గంధంతోనే విభూతితోనే బొట్టు పెట్టాలి. తెలుసుకున్నారు కదండి శివరాత్రి రోజున మనం చేయవలసిన పనులేంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.